రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్న కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాల కోసం అర్హులను గుర్తించేందుకు ఏర్పాటు చేసిన వార్డు సభలు తాండూరు మున్సిపల్ పరిధిలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న అధ్యక్షతన ప్రారంభమయ్యాయి. మంగళవారం తాండూరు పట్టణంలోని 1వ వార్డు నుంచి 8వ వార్డుతో పాటు 24, 25వ వార్డులలో వార్డు సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, మేనేజర్ నరేందర్ రెడ్డి మరియు కౌన్సిలర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డుల జారీని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందని, ప్రతి ఒక్కరూ లేనివారు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. అంతేకాకుండా పేదలకు ఇందిరమ్మ ఇండ్లతో పాటు స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తుందని, ప్రభుత్వం పథకాలకు అర్హులను గుర్తించేందుకు వార్డు సభలు నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మల్లప్ప, సాహు శ్రీలత, ప్రభాకర్ గౌడ్, భీమ్ సింగ్, బోయరవి, వెంకన్న గౌడ్, వార్డు ఆఫీసర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి వార్డులో రావడం జరిగింది. ఈ రోజు ఇంత 10 వార్డులలో ఈ రోజు సంబరంగా ప్రోగ్రామ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళా సోదర సోదరీమణులకు కూడా ఎవరైనా రాకపోతే కూడా మనకు అప్లికేషన్స్ ఇవ్వండి. అలాగే మీకు పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా లేకపోతే కూడా వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఫామ్స్ అన్ని కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మా మున్సిపల్ అధికారులు ఇక్కడే ఉంటారు. ఈ రోజు మీకు 4 వరకు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి వార్డ్ ఆఫీసర్స్ కానీ కొంచెం మీరు అందరినీ చొరవ తీసుకొని ఫామ్స్ నింపడానికి రాని వాళ్ళని కూడా ఫామ్స్ నింపి మీరు ఇచ్చేలాగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ గారు కూడా మా ఏది రాకపోయినా మా గల్లీలకు రాలే, మా మహిళలకు రాలే, వీళ్ళకి రాలే అని ఎప్పుడు మాతో ఫైట్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఏదున్నా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, అలాగే వార్డు కౌన్సిలర్ ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.